అందరికీ నమస్తే అండి. సో మన రాష్ట్ర రాజధాని పనులు ఎంతవరకు వచ్చాయి, వాటి లైవ్ స్టేటస్ ఏంటి, ప్రతి నెల కూడా ఈ రాజధాని అమరావతి నిర్మాణ పనుల మీద ఫాలోఅప్స్ ప్రతి నెల రెగ్యులర్గా నేను వీడియోస్ చేస్తాను అని మనకి మన గతంలో చెప్పాను కదా. సో దీనిలో భాగంగా నేను మొన్న జనవరి ముప్పై ఒకటో తేదీన అమరావతి వెళ్ళాను. సో ఆ రోజు దాదాపుగా మధ్యాహ్నం ఒంటి గంటకు వెళ్ళి సాయంత్రం ఆరు గంటల వరకు అక్కడే ఉన్నానన్నమాట. ఆ రోజంతా చూశాను. కాకపోతే ఆ తర్వాత వీడియో చేయడానికి టైం కుదరలేదు కాబట్టి ఇప్పుడు కొంచెం డీటెయిల్డ్గా అదంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి లాంగ్ వీడియో చేయాలి కాబట్టి ఈరోజు చేస్తున్నాను అనమాట. సో మనం అమరావతి నిర్మాణం గురించి వీడియో చేయాలి అనుకుంటున్నప్పుడు అన్ని అంశాలు అక్కడ పరిశీలించాలి. నిజానికి నేను వెళ్ళడమేమో గుంటూరు దాటిన తర్వాత కంటేరు దగ్గర కంటేరు దగ్గర హైవే దిగాను. అక్కడ నుంచి తాడికొండ, పెదపరిమి మీదుగా తుళ్ళూరు వెళ్ళాను. తుళ్ళూరు వెళ్ళి అక్కడ హైకోర్టు ఇవన్నీ నిర్మాణాలన్నీ పరిశీలించాను. సో నేను వెళ్ళిన రోడ్డు ఇది. కొంతమంది తాడేపల్లి దగ్గర కరకట్ట మీదుగా, కృష్ణానది కరకట్ట, చంద్రబాబు నాయుడు గారి హౌసు, ఆ మంతెన సత్యనారాయణరాజు గారి ఆశ్రమము, దాని మీదుగా కూడా కొంతమంది వెళ్తారు. సో కొంతమంది సీడ్ యాక్సెస్ రోడ్డు మీదుగా వెళ్తారు, కొంతమంది మంగళగిరి మీదుగా వెళ్తారు, ఎలాగైనా వెళ్ళొచ్చు. సో అమరావతి నిర్మాణం గురించి మనం చెప్పుకోవాలి అనుకున్నప్పుడు అక్కడ భవనాలు, ఐకానిక్ టవర్సు, అలాగే సచివాలయ ఉద్యోగులు ప్లస్ రకరకాల ఉద్యోగులు వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళకి నిర్మిస్తే నిర్మించి ఇస్తున్న భవనాలు, సిఆర్డిఏ భవనం, అలాగే అక్కడ ఆ రోడ్లు, కాలువలు, సో ఇవన్నీ కూడా మనం ప్రస్తావించాలి, ఇవన్నీ మనం మాట్లాడాలి. వీటితో పాటు ఓఆర్ఆర్, ఐఆర్ఆర్, అసలు ఈ అమరావతి రాజధాని ప్రాంతానికి ప్లస్ జాతీయ రహదారులకు ఉన్న కనెక్టివిటీ, ఇవన్నీ మనం చెప్పుకోవాలి. సో నేను నేరుగా వెళ్ళి ఫస్ట్ నేను వెళ్ళింది హైకోర్టు బిల్డింగ్ భవనం ఎంతవరకు వచ్చింది అని మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. హైకోర్టు భవన నిర్మాణానికి, శాశ్వత హైకోర్టు భవన నిర్మాణానికి రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో శంకుస్థాపన చేశారు. సో అది రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి అంటే ఒక నెల రోజుల పాటు పనులు జరిగాయి. ఆ తర్వాత ఎలక్షన్ కోడ్ రావడంతో పనులు ఆగిపోయాయి. ఆ తర్వాత మళ్ళీ వైసీపీ వచ్చాక పనులు జరగల. నెక్స్ట్ మళ్ళీ ఈ గవర్నమెంట్ వచ్చాక మూడు నెలల నుంచే అక్కడ వర్క్స్ జరుగుతున్నాయి. అయితే హైకోర్టు భవనం కావచ్చు, మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూసింది. సో ఇక్కడ నీళ్లు నిలిచిపోయాయి కాబట్టి ఆ నీళ్ళని తోడడానికి ఒక మూడు మోటార్లు పెట్టారు. చుట్టుపక్కల మూడు మోటార్లు పెట్టి వాటిని తోడుతా ఉన్నారనమాట. సో ఆ వీడియో అంతా మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, హైకోర్టు రిలేటెడ్ వీడియో అది. హైకోర్టు శాశ్వత హైకోర్టు నిర్మాణానికి సంబంధించిన ప్రస్తుత వీడియో. అక్కడ కాసేపు చూసిన తర్వాత అదైతే ప్రస్తుతానికి పునాదుల దశలోనే ఉంది, టైం పడుతుంది, మేబీ ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పట్టవచ్చు. ఆల్రెడీ టెండర్స్ ఫైనల్ అయిపోయి నిర్మాణం జరుగుతుంది. అక్కడ నుంచి ఈ ఐకానిక్ టవర్స్ దగ్గరికి వెళ్ళాను. ఐకానిక్ టవర్స్ నిర్మాణం ఏ దశలో ఉంది అనేది, ఐదు టవర్లు కడుతున్నారనే సంగతి తెలుసు కదా, హెచ్ఓడీల కోసం కానీ సెక్రటేరియట్ కోసం కానీ.
సో ఇలా ఐదు టవర్లు కడుతున్నారు. వీటిని ఐకానిక్ టవర్స్ అంటారు. సో ఈ ఐకానిక్ టవర్స్ నిర్మాణం కూడా సేమ్ హైకోర్టు భవన్ నిర్మాణం ఎలా ఏ దశలో ఉందో ఇది కూడా అదే దశలో ఉంది. దాదాపుగా ఒక పదిహేను ఇరవై అడుగులు లోపలికి తవ్వారు. తవ్వేసి అక్కడ నిర్మాణానికి సంబంధించి అప్పుడు ఎప్పుడు ఐదున్నర సంవత్సరాల కిందటే ఆ వర్క్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పటికి అవే ఉన్నాయి. కాకపోతే మధ్యలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన ఐదేళ్లలో ఆ పనులు జరగకపోవడం వలన అదంతా కూడా ఒక చెరువులో తయారైంది మొత్తం. ఎందుకంటే రెండు ఇరవై అడుగులు తవ్వినప్పుడు మొత్తం అదంతా కృత్రిమమైన చెరువులో ఏర్పడుతుంది కదా, అవంతా నీళ్లు నిల్వ ఉంటాయి కదా. సో ఆ నీటిని ఈ రెండు నెలల నుంచి తోడుతూనే ఉన్నారు, రకరకాల మోటార్లు పెట్టి బయటకు తోడుతూనే ఉన్నారు. అలా తోడే క్రమంలోనే అక్కడ చేపలు అవి బయటపడుతున్నాయి అన్నమాట. సో ఆ చేపలు బయటపోయి అక్కడ ఒక కృత్రిమమైన చేపల మార్కెట్ కూడా వచ్చేసింది. ఐకానిక్ టవర్స్ దగ్గర నేను తిరుగుతున్నప్పుడు అక్కడ వాళ్ళు చేపలు పట్టి చేపలు అమ్ముతున్నారు, అది కూడా మీరు చూడొచ్చు. సో ఈ ఐకానిక్ టవర్స్ విషయానికి వస్తే ఇవి టెండర్స్ పూర్తయ్యాయి. పాతవి మళ్ళీ దాని మీదే నిర్మాణం జరగొచ్చా, లేదంటే అవి తీసేసి నేలమట్టం చేసి మళ్ళీ మొదటి నుంచి నిర్మించాలా, అసలు ఆ పునాదులు ఉంచొచ్చా తీసేయాలా అనే దాని మీద మద్రాసు నుంచి హైదరాబాద్ నుంచి ఐఐటి నిపుణులు వచ్చి జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఆ నెలల్లో వాళ్ళు వచ్చి పరిశీలించి ప్రభుత్వానికి రిపోర్ట్ ఇచ్చారు. వాళ్ళు ఏమిచ్చారంటే ఎస్ దాని మీద నిర్మాణం కంటిన్యూ చేసుకోవచ్చు అని రిపోర్ట్ ఇవ్వడంతో అక్టోబర్లో మళ్ళీ దాని గురించి, అక్టోబర్ కాదు డిసెంబర్లో దాని మీద టెండర్లు పిలిచి అప్పటి నుంచి సేమ్ గతంలో ఎవరైతే టెండర్లు దక్కించుకున్నారో అదే సంస్థకు టెండర్లు ఇచ్చారు. సో వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడ నీళ్లు తోడుతున్నారనమాట. నేను అనుకోవడం ఈ ఫిబ్రవరి నెలలో ఈ రెండు మూడు రోజుల్లో అక్కడ నిర్మాణాలు మళ్ళీ మొదలవుతాయి, నీళ్ళన్నీ తోడేసి ఉంటారు ఈ పాటికి. ఈ ఐదు టవర్ల పరిస్థితి అలా ఉంది. అది చూసిన తర్వాత, ఈ ఐదు టవర్ల నిర్మాణం చూసిన తర్వాత నేను ఈ secretariat employees, group D employees ఉంటారు కదా సెక్రటేరియట్, వాళ్ళకి అపార్ట్మెంట్స్ బిల్డింగ్స్ నిర్మించారు. సో వాటిని చూడడానికి వెళ్ళా, ఆ బిల్డింగ్ లోపలికి వెళ్ళాను. అది ఐదేళ్ల కిందటే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ పూర్తయింది, అపార్ట్మెంట్ టవర్ నిర్మాణం పూర్తయింది ఐదు సంవత్సరాల కిందట. ఈ ఐదేళ్ళు దాని లోపలికి ఎవరు వెళ్ళలేదు, దాన్ని యూజ్ చేసుకోలేదు. అదొక బూత్ బంగ్లాలా ఉంది. అంత బాగా అపార్ట్మెంటు ఇంటీరియర్ పూర్తయింది, ఫ్యాన్లు పూర్తి ఫ్యాన్లు పెట్టేశారు, ఏసీలు పెట్టేశారు, అంతా గృహప్రవేశం చేసుకోవడానికి రెడీగా ఉన్న దశలో ఆ వర్క్స్ ఆపేశారు. దాంతో నేను అక్కడికి వెళ్తే వరస్ట్గా ఉందన్నమాట, మెయింటెనెన్స్ సరిగ్గా లేదు. అంటే ఈ గవర్నమెంట్ వచ్చాక ఈ టవర్స్ నిర్మాణం మీద ఫోకస్ పెట్టారు, ఈ కన్ ఈ దీని మీద ఫో ఫోకస్ పెట్టలేదేమో. ఇది నిజానికి సచివాలయ ఎంప్లాయీస్కి ఇచ్చేయచ్చు. ఒక్క రెండు నెలలు దాన్ని వర్కౌట్ చేసి బిల్డింగ్ మొత్తం క్లీన్ చేపించి ఫ్రెష్గా మళ్ళీ పెయింట్లు వేసి ఫ్యాన్లు స్విచ్లు అన్నీ కూడా మార్పిచ్చేస్తే ఎంప్లాయీస్ అందరికీ ఇచ్చేయచ్చు, బ్రహ్మాండంగా వాళ్ళు వాడుకోవచ్చు, అక్కడే ఉండొచ్చు కూడా. నేను అన్నీ కూడా పరిశీలించా. సో ఆ వీడియో కూడా మీరు తెర మీద చూడొచ్చు.
దానికి సంబంధించి అవి వర్క్స్ ఫైనల్ అయిపోయాయి. సో దాని ఆపోజిట్లోనే కరెక్ట్గా దానికి రోడ్డు ఎదురుగానే ఎమ్మెల్యే క్వార్టర్స్, ఎమ్మెల్సీల భవనాలు అవి కూడా నిర్మాణం అవుతున్నాయి. M L A, M L C quarters and I I A S అధికారులకు సంబంధించిన బిల్డింగ్స్ అవి నిర్మాణం జరుగుతున్నాయి. అవి కూడా ఆల్మోస్ట్ ఇదే దశలో ఉన్నాయి. అవి కూడా ఫైనల్ అయిపోయినాయి. ఇంకొక రెండు మూడు నెలల్లో పెయింట్లు వేసేసి ఇంటీరియర్ పూర్తి చేసేసి అవి కూడా ఇచ్చేయచ్చు. అది బాగానే ఉంది. ఇక తర్వాత సిఆర్డిఏ బిల్డింగ్కి వెళ్ళాను నేను. సిఆర్డిఏ బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ పూర్తయింది. అవుట్లుక్ తీసుకురావడానికి ఒక డిజైన్ ఈ మధ్య ఫైనల్ చేశారు. ప్రజాభిప్రాయం సేకరణ జరిగింది, డిజైన్ ఫైనల్ చేశారు. అది ఇంటీరియర్ ప్లస్ అవుట్లుక్ తీసుకురావడానికి ఒక ఆరు నెలలు పట్టొచ్చు. అది కూడా ఫైనల్ నైంటీ పర్సెంట్ అయింది. సో అక్కడ వరకు ఇక అంటే బిల్డింగ్స్కి సంబంధించి టవర్లకు సంబంధించి నిర్మాణం అయితే ఆ దశలో ఉంది. ఇక రోడ్ల గురించి చెప్పుకోవాలంటే రోడ్లు నిర్మాణం కోసం డిసెంబర్లోనే టెండర్స్ ఇచ్చారు. యాక్చువల్లీ రోడ్లు కానీ ఎల్ఎంసీ వర్క్స్ కానీ ఈ టవర్లు కానీ ఈ దాదాపుగా అరవై ఐదు రకాల పనుల కోసం నలభై రెండు వేల కోట్ల విలువైన పనులను డిసెంబరు జనవరిలో టెండర్స్ కన్ఫర్మ్ చేశారు. కాబట్టి వాళ్ళు పనులు ఇప్పుడిప్పుడే మొదలు పెడుతున్నారు. అవన్నీ కూడా జరుగుతాయన్నమాట. సో రోడ్ల నిర్మాణం అయితే ప్రస్తుతానికైతే జరగట్లేదు. సీడ్ యాక్సెస్ రోడ్డు అయితే బాగానే ఉంది, మిగిలిన రోడ్లు ఏవి కూడా లేవు. అలాగే డ్రైన్లు అనేవి ఏమీ లేవు. ఇవన్నీ చెప్పుకోవచ్చు. సో మనం ఐకానిక్ టవర్స్ గురించి చెప్పుకున్నాం, హైకోర్టు బిల్డింగ్ చెప్పుకున్నాం, ఇక సిఆర్డిఏ బిల్డింగ్ చెప్పుకున్నాం, ప్లస్ రోడ్ల గురించి చెప్పుకున్నాం. ఇక మనం చెప్పుకోవాల్సింది inner ring road, outer ring road. Outer ring road అయితే ప్రపోజల్ దశలో ఉంది, కేంద్రం అంగీకరించాల్సి ఉంది. వాళ్ళు పదహారు వేల కోట్లు అడిగారు కేంద్రానికి. కేంద్రం ఏమో మొన్న బడ్జెట్లో ఏమీ ఇవ్వలేదు. మరి కేంద్రం ఇస్తుందా లేదా అనేది తెలీదు. నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల పరిధిలో ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణానికి అయితే ప్రభుత్వం రెడీగా ఉంది. కేంద్రం ఇచ్చే నిధుల ఆధారంగా మేబీ ఇది ఇప్పుడే మనం ఎక్స్పెక్ట్ చేయలేం. ప్రస్తుతానికైతే అక్కడ టవర్లు and infrastructure development and buildings and రోడ్లు వేస్తే చాలు. ఒక సంవత్సరంన్నర నాటికి ఇవైతే మనకు రెడీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ ఔటర్ రింగ్ రోడ్ మాత్రం ఇప్పుడప్పుడే లేదు. అలాగే ఇన్నర్ రింగ్ రోడ్డు కూడా అప్పుడే లేదనమాట. ఇక ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను టెంపరీ ప్రస్తుతం ఉన్న సెక్రటేరియట్ బిల్డింగ్లోకి వెళ్ళి అక్కడ కొంతమందిని కలిసి వాళ్ళతో మాట్లాడి దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ తీసుకొని వచ్చాను అనమాట. సో ఓవరాల్గా నేను అమరావతిని మొత్తం చూసిన క్రమంలో నాకేమనిపించిందంటే, అమరావతి ఆ ప్రాంతం పూర్తిగా పల్లెటూరు, అభివృద్ధి చెందిన గ్రామాలు, వాటిని పూర్తి స్థాయి నగరాలుగా నిర్మించాల్సి ఉంది. మీరు అర్థం చేసుకోండి, అవి ఖాళీ పొలాలండి, సాధారణ పల్లెటూర్లండి. అక్కడ ఒక నగరాన్ని నిర్మిస్తున్నారు, దానికి ఒక పెద్ద మహాయజ్ఞం చేస్తున్నట్టే, చాలా పెద్ద ప్రాసెస్ అది. ఇప్పుడు ఆల్రెడీ విశాఖపట్నం ఆల్రెడీ సిటీ, సో అక్కడ రాజధాని నిర్మించాలి అంటే పెద్దగా కష్టపడక్కర్లా, అది ఆల్రెడీ సిటీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ బాగా బాగానే ఉంటుంది, రోడ్డు కనెక్టివిటీ బాగానే ఉంటుంది, ప్రజా ప్రజలందరూ కూడా రాకపోకలు సాగిస్తారు, అంతా బాగానే ఉంది. ఖాళీ ప్రాంతాల్లో కొన్ని బిల్డింగ్స్ నిర్మించుకుంటే చాలు, పరిపాలనాపరమైన బిల్డింగ్స్ నిర్మించుకుంటే చాలు. కానీ అమరావతి అనేది ఒక ఇరవై తొమ్మిది గ్రామాల సమూహం, కంప్లీట్గా రూరల్ ఏరియా, కంప్లీట్గా ఆ ఖాళీ స్థలాలు, ఆ స్థలాలను తీసుకొని ప్రభుత్వం తీసుకొని ల్యాండ్ పూలింగ్ చేసి దాన్ని డెవలప్ చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మళ్ళీ వాళ్ళకే భూములు ఇచ్చిన రైతులకే ఇచ్చి మిగిలిన సెవెంటీ ఫైవ్ పర్సెంట్లో ఈ రకరకాల బిల్డింగ్లు, టవర్స్ అన్నీ నిర్మాణం చేసి రాజధాని నిర్మిస్తున్నారు. కాబట్టి టైం పడుతుంది, అంత ఈజీగా అయ్యేదైతే కాదు. సో మనకి అది ఒక రాజధాని రూపు తీసుకురావడానికి మాత్రం రెండు వేల ఇరవై ఏడు జనవరి నుంచి రెండు వేల ఇరవై ఏడు జూన్ మధ్యలో పూర్తవ్వచ్చని నేను అనుకుంటున్నా. నాకు అదంతా చూసిన తర్వాత నాకు వచ్చిన ఐడియా అయితే అది రెండు వేల ఇరవై ఒకటి జనవరి సారీ రెండు వేల ఇరవై ఏడు జనవరి నుంచి జూన్ మధ్యలో ఈ buildings, roads, underground drainage plus highway connectivity కూడా మెయిన్, హైవే కనెక్టివిటీ ఇవన్నీ కూడా జరుగుతాయి. ఈ హైవే కనెక్టివిటీ కోసం అక్కడ నూట పదమూడు కిలోమీటర్ల మేరకు పదకొండు రకాల రోడ్లు నిర్మిస్తున్నారు. ఒక్కొక్క చోట నుంచి ఒక్కొక్క చోటకి, మంగళగిరి దగ్గర హైవేకి వెళ్ళడానికి, గుంటూరు దగ్గర హైవే ఎక్కడానికి, తాడేపల్లి దగ్గర హైవే ఎక్కడానికి, ఇలా రకరకాల మార్గాల్లో ఈ ఎన్హెచ్ సిక్స్టీన్ ఎక్కడానికి అక్కడ రకరకాల రోడ్లు నిర్మిస్తున్నారనమాట. సో ఆ రోడ్ల నిర్మాణంతో పాటు రోడ్ల పక్కనే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఉంటుంది. ఈ వ్యవస్థలన్నీ కూడా కొంచెం పూర్తి అప్డేటెడ్ నిర్మిస్తున్నారు. ఇవన్నీ కూడా టైం పడతాయి. సో ఈ నెలకైతే అప్డేట్ ఇది. ఈ నెల నేను చూసింది ఓవరాల్ కంక్లూజన్ అయితే మాత్రం ఆ iconic towers, high court building వాటన్నింటి దగ్గర పునాదుల దశలో నీళ్ల తోడకం మాత్రం జరుగుతోంది. వచ్చే నెల నేను వెళ్ళినప్పుడు కూడా నీళ్లు తోడుతూనే ఉన్నారనుకోండి, ఈ నెల అంతా ఏం అవనట్టే. సో నీళ్ల తోడకం వరకు ఈ నెల నేను అబ్జర్వ్ చేశాను. అంతకుముందు నేను గమని అంతకుమించి నేను గమనించింది ఏమీ లేదు అనమాట. వాళ్ళు నీళ్ళు తోడుతున్నారు, ఆ నీటిలోంచి చేపలు వస్తున్నాయి, చేపలు అమ్ముతున్నారు. అక్కడికి వెళ్తుంటే వాళ్ళు చెప్తున్నారు ఎప్పటి నుంచో ఆరు సంవత్సరాల నుంచి ఇలాగే ఉందండి ఈ ప్రాంతం అని. సో ఎంత త్వరగా నిర్మాణం పూర్తయితే అంత మంచిది. ఒక గ్రామాల సమూహాన్ని నగరంగా మార్చడం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. సో అందుకే మనం కూడా ఒక త్రీ ఇయర్స్ పాటు చూద్దాం, నెల నెల అప్డేట్స్ ఎలా ఉన్నాయని చెప్పుకుందాం. Thank you.